Star heroine Samantha life ఒడిదుడుకుల ప్రయాణం అని అందరికీ తెలిసింది. ఎన్నో కష్ట సుఖాలు అనుభవిస్తూ తన జీవితాన్ని లీడ్ చేస్తూ వస్తుంది శామ్. మరీ ముఖ్యంగా నాగ చైతన్యతో పెళ్లి, విడాకుల వ్యవహారం జనాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. నాగ చైతన్య సమంత దాదాపు ఆరు సంవత్సరాల పాటు ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత నాలుగేళ్లు కలిసి జీవించి ఆపై అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయారు. వీరిద్దరి డివోర్స్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు ఇద్దరు ఒంటరి జీవితం గడిపారు. అయితే గతేడాది నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకొని తిరిగి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. మరోవైపు చైతుతో విడాకుల తర్వాత సమంత మాత్రం సింగిల్గానే ఉంది. దీంతో ఆమె వేస్తున్న ప్రతి స్టెప్ గమనిస్తూ వస్తున్నారు ఆడియన్స్. ఆమె రెండో పెళ్లి చేసుకుంటుందా, కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటుంది అనే విషయాలపై అంతా ఫోకస్ పెడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే నాగ చైతన్య సమంతల ఒకప్పటి క్యూట్ మూమెంట్స్ ఎప్పుడు వైరల్ అవుతూనే ఉంటాయి. అలాంటి ఓ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. టీఎఫ్పీసీకి ఇచ్చిన ఓ పాత ఇంటర్వ్యూలో సమంత నాగ చైతన్యలను కెమెరా ముందు ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోవాలని కోరారు. ఈ క్యూటీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మరోవైపు వీళ్ళిద్దరూ మళ్ళీ కలిస్తే బాగుండు అనుకున్న వాళ్ళు చాలానే ఉన్నారు. శోభితాతో పెళ్లి ముందు వరకు కూడా శామ్ నాగ చైతన్య మళ్ళీ ఖచ్చితంగా కలుస్తారని అనుకున్నారు. కానీ అది జరగలేదు.